వన్డే వరల్డ్ కప్ ముంగిట ఓపెనర్ శిఖర్ ధావన్ ఫామ్ అందుకోవడం టీమిండియాకి గొప్ప ఊరటనిస్తోంది. గత 6 నెలల్లో అంతర్జాతీయ మ్యాచ్లో ఒక్క సెంచరీ కూడా చేయని శిఖర్ ధావన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఈ క్రమంలో వరల్డ్ కప్ జట్టులో శిఖర్ ధావన్కు చోటు దక్కడం అనుమానమేనంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే తనపై వచ్చిన విమర్శలకు ధావన్ తన బ్యాటుతోనే సమాధానం చెప్పాడు. ఆదివారం మొహాలీ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో వన్డేలో శిఖర్ ధావన్ సెంచరీతో చెలరేగిపోయాడు. 143 పరుగులతో కెరీర్లోనే అత్యధిక స్కోరు నమోదు చేశాడు. చివరి 17 ఇన్నింగ్సుల్లో అతనికి ఇదే తొలి శతకం కావడం విశేషం. తాజాగా మెరుపు సెంచరీతో ప్రపంచకప్ బెర్తును ధావన్ ఖాయం చేసుకున్నాడు. గత 6 నెలలుగా Form కోల్పోయారు, మీపై వచ్చిన విమర్శల్ని ఎలా తీసుకుంటారు అని Shikhar ధావన్ను ప్రశ్నించగా తనదైన శైలిలో స్పందించాడు.
Played time. We got real lot of confidence from this game and gonna take it forward to the next to ensure that run out opportunity which we missed.
నేను న్యూస్ papers చదవను, నాకు అవసరం లేని విషయాల్ని దరిచేరనివ్వను, ముఖ్యంగా తాను విమర్శలకు స్పందించను.
Hopefully those things make an impact, and that's part and parcel of the game, and we took it in our stride.
కాబట్టి నాపై వచ్చే విమర్శల గురించి నాకు తెలిసే అవకాశమే లేదు. ఆలోచనలకి అనుగుణంగా నా ప్రపంచంలో నేను జీవిస్తుంటాను.
And yep, I feel that we can put a bit more extra runs, and but otherwise we played well.
ఏదైనా అంశం నన్ను బాధిస్తే వెంటనే దాని నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తా అని అన్నాడు. నిజాయితీగా నాపై వచ్చే విమర్శల గురించి నాకు తెలియదు, కానీ ఎప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉండేందుకు ప్రయత్నిస్తా.
I knew that we have to get some big overs.
నా ప్రపంచంలో నేనుండడం వల్ల మనస్సును ప్రశాంతంగానే ఉంచుకోగలను అని శిఖర్ ధావన్ స్పష్టం చేశాడు.
So I was looking for that approach, and it worked out. But I enjoyed.
Mohali వేదికగా ఆదివారం జరిగిన నాలుగో వన్డేలో 358 పరుగుల భారీ స్కోరు చేసినప్పటికీ పేలవ బౌలింగ్, ఫీల్డింగ్ కారణంగా టీమిండియా 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. 359 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ ఇంకా 13 బంతులుండగానే లక్ష్యాన్ని ఛేదించింది. 5 వన్డేల సిరీస్ 2-2తో సమమైంది. సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే ఐదో వన్డే ఢిల్లీ వేదికగా బుధవారం మధ్యాహ్నం 1:30 జరగనుంది.